రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ప్రవక్త అయిన యిర్మీయా వ్రాసిన గ్రంథము ఒకటవ అధ్యాయము ఐదవ వచనము. గర్భములో నేను నిన్ను రూపింపక మునిపే నిన్ను ఎరిగి తిని, నీవు గర్భం నుండి బయలుపడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినప్పుడు దేవుడు ప్రతి ఒక్కరితోనూ ఏదో ఒక రీతిగా మాట్లాడుతూనే ఉంటాడు. ఆయన సమస్తమైనటువంటి జనులను తల్లి గర్భంలో రూపింపబడక మునిపే ఎరిగి ఉన్నటువంటి వాడు. కాబట్టి ఆయన మనలను ఎలాగూ ఎన్నుకుంటాడో దాని ప్రకారము మనము ముందుకు సాగిపోవలసినటువంటి అవసరం ఉంది. నిన్ను ప్రవక్తగా ఎంచుకున్నాడా, బోధకుడిగా ఎంచుకున్నాడా, గాయకునిగా ఎంచుకున్నాడా, లేక సేవకునిగా ఎంచుకున్నాడా? ఈ రీతిగా తన యొక్క పనికి ఏ విధముగా ఆయన నిన్ను ఉపయోగించుకోవాలి అని నీ తల్లి గర్భములో రూపించి ఉన్నాడో ఆ పనిని నీవు చేపట్టాలి. ఇక్కడ యిర్మీయా అనేటువంటి భక్తుణ్ణి ప్రవక్తగా నియమించాను అని చెప్తున్నాడు. అదే విధముగా మనలను కూడా ఒక్కొక్కరిని ఒక్కొక్క పనికి దేవుడు నియమిస్తాడు. కాబట్టి నన్ను ప్రవక్తగా నియమించలేదు, నన్ను బోధకునిగా నియమించలేదు అని నిరాశ చెందనటువంటి అవసరము లేనే లేదు. ఏ ఒక్కరిని కూడా కారణము లేకుండా ఈ భూమి మీదకి ఆయన రానివ్వడు. కాబట్టి ఆయన యొక్క కార్యములు జ్ఞానముతో నిండుకొని ఉన్నవి, అద్భుతములతో నిండుకొని ఉన్నవి, ఆశ్చర్య కార్యములతో నిండుకొని ఉన్నవి. కాబట్టి ఆయన చిత్త ప్రకారము ఆయన ప్రణాళిక ఏమిటో మనము గుర్తుపట్టి మనము ఆ ప్రణాళికలో ముందుకు సాగిపోతే ఆయన కాపుదల ఎల్లప్పుడూ మనకు ఉంటుంది. ఆయన ప్రణాళిక తెలిసి కూడా మనము వ్యతిరేకమైన మార్గములలో వెళ్తే అనేకమైన కష్టాలను అనుభవించాల్సి వస్తుంది. మరి యోనా తాను ఒక ప్రదేశానికి వెళ్ళాలని దేవుని ప్రణాళిక చేత ఆజ్ఞాపించబడినను తన చిత్తానుసారంగా వెళ్ళినప్పుడు మరి మూడు దినములు నరకయాతన అనుభవించి ఉన్నాడు కదా. అదే విధంగా మనము మొదట దేవుడు మన పట్ల కలిగి ఉన్న ప్రణాళిక ఏమిటో, మనలను మన తల్లి గర్భంలో రూపించినప్పుడు ఎలాగూ ప్రతిష్ఠించాడో, ఏ పనికి ప్రతిష్ఠించాడో మనము తెలుసుకొనుట అత్యవసరము. దాని ప్రకారం మనం వెళ్ళిపోయినప్పుడు ఆ యొక్క జీవితంలో విజయాన్ని సాధిస్తూనే ఉంటాము. లేకపోతే దేవుడు ఒకటి తలంచి మనము వేరొక రకంగా ప్రయాణము చేస్తూ ఉన్నంత కాలము మన జీవితంలో ఒడిదుడుకులు ఎదురవుతూనే ఉంటాయి. దానిని మనం అధిగమించలేకపోయేటువంటి స్థితి ఏర్పడుతుంది. అయితే నీవు దేవుని ప్రణాళిక ప్రకారము దేవుడు ఎందుకు నిన్ను రూపించుకున్నాడో, ఎందుకు నిన్ను తల్లి గర్భంలో ప్రతిష్ఠించాడో, దేని నిమిత్తము అని నీవు గుర్తుపట్టగలిగితే, దేవుని యొద్దకు వెళ్ళి విచారణ చేస్తే ఆయన తెలుపుతాడు. దానిని గుర్తుపట్టినప్పుడు నీవు గనక ఆ యొక్క ప్రణాళికలో ముందుకు సాగిపోయినట్లయితే జీవితంలో ఒడిదుడుకులు ఎదురైనా నీ గమ్యాన్ని, నీ గురిని, దేవుడు నీకు అప్పగించిన దానిని సంపూర్తి చేస్తావు. మరి ఈ ప్రవక్త కూడా చక్కగా తన యొక్క పనిని సంపూర్తి చేశాడు. అలాగే మనందరము కూడా మన యొక్క దేవుని యొక్క ప్రణాళిక మన పక్షంన ఏమి ఉందో, మనందరినీ ఎందుకు తల్లి గర్భంలోంచి బయటకు తీసుకొని వచ్చాడో దీనిని గుర్తుపడదాము. ఆ రీతిగా మనము ధైర్యంగా విజయం సాధించేలాగా ముందుకు సాగిపోదాము. మన యొక్క జీవితాలలో ఆయన చిత్తము, ఆయన ప్రణాళిక సంపూర్ణంగా నెరవేరినట్లు ఆయన యొక్క ప్రణాళికను, చిత్తాన్ని తెలుసుకొని లోబడి ఆ మార్గంలోనే ముందుకు సాగి ఆశీర్వదింపబడదాము. ప్రార్థించుకుందాం. మహోన్నతుడైన గొప్ప దేవ, ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు. ఇప్పటివరకు కాపాడిన విధానం అంతటిని బట్టి నీకే స్తోత్రాలు. ఈ రోజంతట్లో కాపాడండి. ఇదిగో అద్భుతంగా ప్రతి ఉదయంన నీ వాక్కు ద్వారా మమ్మల్ని దర్శిస్తూ, మమ్మల్ని ఆశీర్వదిస్తూ, ఆదరిస్తున్నందులకై నీకే వందనాలు చెల్లించుకొంచున్నాం. అద్భుతమైనటువంటి రీతిలో ఇదిగో తండ్రి, మరి మా అందరినీ కూడా నీవు తల్లి గర్భంలో రూపింపబడక మునిపే ఎరిగి ఉన్న దేవుడవు, మా పట్ల ఒక నిర్దిష్టమైన ప్రణాళికను కలిగి ఉన్న దేవుడవు, మమ్మల్ని ఒక ఆలోచనతోనే ఈ లోకంలోనికి పంపించినటువంటి దేవుడు. కాబట్టి మేమందరము కూడా దానిని గుర్తుపట్టి ఆ నీ ప్రణాళికలో మేము ముందుకు సాగి నీ చిత్తాన్ని నెరవేర్చి మా గురిని విజయవంతంగా చేరుకొని నీ నామాన్ని ఘనపరిచేవారుగా ఉండేటట్లు ప్రతి ఒక్క బిడ్డ మీద నూతన ఆత్మాభిషేకంను కుమ్మరించి ఆశీర్వదించవలసిందిగా మహిమ ఘనత ప్రభావములు మీకే ఆరోపిస్తూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి నిశ్చయంగా పొందుచున్నాం ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.